డబ్బులు
కలిసిపోయిన రమణమ్మ.
మర్చిపోయి రమణే. భాష.
నమస్కారం. ఈరోజు మాకు చాలా సంతోషమైన రోజు. బాబు గారు ఇచ్చిన హామీని మేము నెరవేరుస్తున్నాము. బాబు గారు చెప్పినట్టు పెన్షన్ 7,000 ఇవ్వడం జరుగుతుంది మొదటి నెలలో. పాతది 3,000, మళ్ళీ కొత్తగా ప్రామిస్ చేసిన 4,000, అంతా కలిపి 7,000. మరి బెడ్ రిడన్ అయిన వాళ్ళు, మంచంకి పరిమితమైన వాళ్ళని అయిన వాళ్ళకు 15,000 ఇస్తున్నారు. మళ్ళీ కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకు ఈరోజు 10,000 ఇస్తున్నాము. వికలాంగులకి 3,000 ఇచ్చేవాళ్ళు వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు మేము 6,000 ఇస్తున్నాము. ఈరోజు అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఎంతో డైరెక్ట్గా ఇంటింటికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళకు పెన్షన్ అందేలా చేస్తున్నాము. అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది మాకు కూడా మనసు తృప్తిగా ఉంది. ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. మా కార్యకర్తలు కూడా వాళ్ళ కృషి ఉంది. మన ఆఫీషియల్స్ కూడా వస్తున్నారు సచివాలయం నుంచి. వాళ్ళ చేతుల మీద ఇది జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. బాబు గారు ఆయన చెప్పినట్టే ఆయన మాట నిలబెట్టుకుంటున్నారు. సో మీరు అందరూ బాబు గారికి ఓటేసి గెలిపించినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. అలాగే మామయ్య గారిని మీరు నమ్మి భరోసా పెట్టుకొని ఆయన్ని గెలిపించినందుకు మీ రుణం ఎప్పుడు మర్చిపోము. చాలా thanks అండి. మీకోసం కష్టపడాలని ఈ 5 ఏళ్ళు మేము ఆ పట్టుదలతో ఉన్నాము. మామయ్య గారు, నా భర్త రాజు గారు, నేను, మళ్ళీ సిందక్క హైదరాబాద్ నుంచి వచ్చి ప్రతి ఒక్కరం అన్ని మండలాలు తిరుగుతున్నాము. తప్పకుండా మీకు ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది. ఇస్తున్నాము. దాని తర్వాత నుంచి 4,000 ఇస్తాము. ఆరోగ్యం జాగ్రత్త. నేను కూడా నెల నెల వస్తున్నా ఊరికి. సమస్యలు ఏమున్నాయో డైరెక్ట్గా నాకు చెప్పండి, సరేనా? బాబు గారు చెప్పినట్టు 7,000 పెన్షన్ ఇస్తున్నారు మొదటి నెల. దాని తర్వాత నుంచి మళ్ళీ 4,000 ఇస్తారు, సరేనా?
డబ్బులు తీసుకో, ఇగో.
7,000.
పెన్షను నేతలు నేస్తం మగ్గం చేసుకొని బతికేవాళ్ళం. పిల్లల్ని చదివించుకుంటాము మేడం. ముగ్గురు బాధ పెట్టి ఈ సంవత్సరం కాలేజీకి రానికుండా చేశారు. మమ్మల్ని ఏమీ చేయలేక ఇది చేశారు. లాస్ట్కి ప్రాణం తీలేదు మేడం మాకు. ఈ ఊరు అంత అన్యాయం జరిగింది మేడం మాకు.
సరే, నేను చూసుకుంటా.
సరే మేడం.
ఎట్లా మన ప్రభుత్వం వచ్చేసింది, గెలిచాము. ప్రతి మన సమస్యలన్నీ తీసుకొని అన్ని నేను సార్ట్ అవుట్ చేసుకుంటాను.
అదే పరిస్థితి మేడం. మా ప్రాణం తీలేక ఈ పని చేశారు. మేము ఎట్లా బతకాలి మేడం? పిల్లల్ని మా ఇంటికి తీసేశారు. పిల్లల్ని కూడా చదివించనీయకుండా చేయాలని చెప్పి చూస్తున్నారు మేడం. పిల్లల్ని కూడా కాలేజీ అని చెప్పి చేశారు. కాలేజీలో మేము ఇప్పుడు వేలు వేలు కట్టాలంటే ఎక్కడ కట్టారు మేడం? చెప్పండి.
ముగ్గురు పిల్లలు మేడం, ముగ్గురు పిల్లలు.
కాలేజీలో ముగ్గురు పిల్లలు.
ఆఖరే కోర్టుకు బొమ్మని కోర్టుకు పోయి తెచ్చుకో.
కోర్టు కూడా వేసి, హైకోర్టులో కూడా వేసి,
వేసింది.
హైకోర్టు కూడా వేసింది.
అప్పుడు మనం కోర్టులో కూడా వేసాం.
ఇప్పుడు మనం పెన్షన్ అయితే.
రెక్టిఫై చేసాం, వచ్చే నెలలో రెక్టిఫై చేస్తాం.